ఒకటే చెప్తున్నా, ktr కానీ kcr కానీ కవితకు కానీ వాళ్ళ కుటుంబ పాలన ఏ దిశలో వెళ్ళింది, ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసిళ్ళు, telangana ప్రజలకు ఏమి ఇచ్చిళ్ళు అనేది ఒక్కసారి వాళ్ళు ఆలోచించి మాట్లాడాలి. ఈ విధమైన దౌర్జన్యంగా ప్రజల ప్రజలను ఉద్యోగస్తులను ఈ విధంగా వాళ్ళను హింసించడము, బాధ పెట్టడం ఇది కరెక్ట్ కాదు. మీరు ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి బాధలో ఉన్నారా, లేదంటే మీకు డబ్బులు మీ ఆస్తులు సంపాదనలు పోతున్నాయనే బెంగతోటి మీరు మాట్లాడుతున్నారా అనేది ప్రజలకు అర్థమవుతుంది. టీఆర్ఎస్లో వాళ్ళు చేసిన వాళ్ళు మాట్లాడుతున్న మాటలు అంటే రెచ్చగొడుతున్నారా, లేదంటే ప్రజలను ఏ విధంగా మీరు ఇంకా వాడుకోవాలనుకుంటున్నారు? ప్రజల సొమ్ము ఆల్రెడీ దోచుకున్నారు, ప్రజా పాలన అందించలేదు, ఒకరోజు కూడా బయటకు కూడా రాలేదు, వచ్చిన పరిస్థితి కూడా లేదు. ప్రజల బాధలు కష్టాలు విన్న ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ ఏ రోజు కూడా కనబడలేదు. మీరు ఏం మిగిలిచ్చిళ్ళు telangana రాష్ట్రానికి? మీరు ఏం ఎన్ని కోట్ల ఆస్తులను మీరు ముంచి ఎన్ని కోట్లు మీరు మీరు దోచుకున్నారు? అసలు మీ దగ్గర ఏముండే వాళ్ళు ఎన్ని కోట్లకు మీరు పడగెత్తిల్లు అనేది ప్రజలకు తెలుసు. మీరు ఫామ్ హౌస్ ఫామ్ హౌజులల్లా మీరు ఆస్తులు కూడా పెట్టుకొని బంగారు పళ్ళాలు వెండి వజ్రాలను మీ మీ ఇళ్ళల్లో పెట్టుకొనేసి telangana ప్రజలను మోసం చేసింది మీరు కదా. ఆ టీఆర్ఎస్ గుండాలు వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ ఇంట్లోకి మాత్రమే చేసిళ్ళు, ప్రజలకు ఏం చేయలేదు. కాబట్టి ఆ కార్యకర్తలకు ఈరోజు ఏం దొరకలేదు కాబట్టి బొక్క, అందుకే వాళ్ళు ఎగిసిపడి ఇలాంటి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. దానికి మీరు బానిసలు కాకండి, దానికి మీరు తోడు కాకండి. మీ జీవితాలను బాగు చేయడానికి ఈరోజు congress ప్రభుత్వం వచ్చింది.
Subscribe us and press the bell icon for more interesting updates.